Praise the Lord. ఈరోజు వాక్యాంశము గలతీ పత్రిక నాలుగో అధ్యాయం పదహారు వచనం. నేను మీతో నిజమాడినందున మీకు శత్రువునైతినా? ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. అపొస్తలుడైన పౌలు గలతీ సంఘానికి రాస్తూ ఈ మాట మాట్లాడుతున్నారు. ఎందుకు ఆయన ఈ మాట మాట్లాడారు అనేది మనం చూద్దాం. మరి సహోదరి, వింటున్న సహోదరుడా, ఈరోజు నీ పరిస్థితి ఏంటి? నీ ఆత్మీయ జీవితం ఎలా ఉంది? ఈరోజు నీవు నిజం చెప్పే వ్యక్తివేనా? క్రైస్తవుడివైన నీవు నిజమే పలకాలని నీకు అర్థమవుతుందా? అబద్ధం చెప్పాలని ఒకవేళ నువ్వు కోరుకుంటున్నావా? అబద్ధాన్ని చెప్తూ, అబద్ధాన్ని చేస్తూ, దాన్ని ప్రోత్సహిస్తూ దానిలోనే ఒకవేళ నువ్వు జీవిస్తున్నావేమో. నీ ప్రభువు సత్యవంతుడు గనక నీవు కూడా సత్య మార్గంలోనే నడవాలని నీకు అర్థం కావాలి. ఒకసారి ఆలోచించు. క్రీస్తు లేనప్పుడు నీ జీవితంలో ఎన్నో అబద్ధాలతో నీ జీవితం సాగింది కదా. అప్పుడంటే తెలియక చేసావు కాబట్టి క్షమించబడ్డావు. కానీ ఇప్పుడు క్రీస్తు నీ జీవితంలోకి వచ్చిన తర్వాత నువ్వెంత మాత్రం అబద్ధమాడే వ్యక్తిగా ఉండకూడదని ప్రభు నీతో మాట్లాడుతున్నారు. ఈ వాక్య భాగం ద్వారా ఆయన నీతో సూటిగా చెప్తున్నారు. ఇక్కడ అపొస్తలుడైన పౌలు కూడా నేను నీతో నిజమాడినందున అంటున్నారు. అంటే పౌలు నిజం చెప్తున్నాడనే కదా అర్థం. కాబట్టి క్రీస్తులో ఉన్న ఈరోజు నీవు కూడా నిజమే చెప్పాలి. ఎందుకంటే ప్రభు యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనంలో చెప్తారు కదా, నేనే సత్యమని ఆయన అన్నారు. కాబట్టి మరి సత్యవంతుడైన యేసును నీవు అనుసరిస్తున్నావు కనుక నీవు కూడా సత్యమునే మాట్లాడాలి. ఈ విషయం ఎప్పటికీ మర్చిపోకుండా మరి సత్యము అనుసరిస్తూ క్రీస్తు వైపు చూస్తూ నీ ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్ళాలి నువ్వు. అప్పుడే నీ ఆత్మీయ జీవితం మంచిగా సాగుతుంది. ఆయన మార్గంలో నువ్వు నడిచినప్పుడే పరలోకం అనే గొప్ప బహుమానాన్ని నువ్వు పొందుకోగలుగుతావు. కాబట్టి నీ జీవితంలో ఎటువంటి పరిస్థితి ఎదురైనా సరే మరి ఆ సత్యవంతుడిని నువ్వు దూరం చేసుకోకు. అంతేకాకుండా ఆయన విడిచిపెట్టకు. నీవు కూడా ఆ సత్య మార్గంలోనే నడవాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి ఆ విధంగా నడవడానికి నువ్వు ఇప్పటి వరకు ఒకవేళ నువ్వు అబద్ధములాడుతూ అబద్ధం చెప్పే వ్యక్తిగా ఉన్నా ఇప్పుడు మార్పు తెచ్చుకోవాలి. ఎందుకంటే వాక్యం నీ వద్దకు వస్తుంటే నేను నువ్వు సరిచేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది సుమా. మరి లేఖనాల్లో గమనిస్తే అపొస్తలుడైన పౌలు గలతీ సంఘంతో మాట్లాడుతూ ఈ మాట అంటున్నారు కదా, నేను మీతో నిజం చెప్పినందున మీకు శత్రువునైతున్నా అని అడుగుతున్నాడు. కొన్నిసార్లు నువ్వు నిజం చెప్తే కొంతమందికి నచ్చదు, నిజమే. పౌలు కూడా అదే అంటున్నాడు, నేను నిజం చెప్పాను కాబట్టి శత్రువునయ్యానని. అయినప్పటికీ కూడా ఎవరికి నచ్చినా ఎవరికి నచ్చకపోయినా కొంతమంది నీకు శత్రువులుగా మారవచ్చు కదా. అయినప్పటికీ కూడా మనుషుల్ని సంతోషపెట్టకూడదు కదా, ప్రభుని నువ్వు సంతోషపెట్టేవాడు ఉండాలి. కాబట్టి నువ్వెప్పుడు నిజమే చెప్పాలని దేవుడు నీతో చెప్తున్నారు. నీ ప్రభువు సత్యము కనుక నీవు కూడా ఆ సత్యంలోనే నడుచుకో. ఆయన బాటలో నీవు నడవగలగాలి. నీవు కూడా ఆ సత్యాన్ని అనుసరించగలిగేలా ఉండు. ఆయన సారూప్యంలోకి నువ్వు మారినప్పుడే ఆ పరిపూర్ణత సంపూర్ణత నీలో వస్తాయి. అప్పుడే దేవుని రాజ్యాన్ని నువ్వు స్వతంత్రించుకోగలుగుతావు. కాబట్టి ఎవరికి నచ్చినా ఎవరికి నచ్చకపోయినా, ఎంతమంది నీకు శత్రువులుగా మారినా నీవు మాత్రం ప్రభువు చెప్పినట్లుగా సత్యంనే మాట్లాడు, సత్యంలోనే జీవించు. ఆయన సత్యవంతుడు కాబట్టి నీవు కూడా అలాగే ఉండు. ఆమేన్.